చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి అందరూ సిద్ధం కావాల్సిందే. అన్ని రాష్ట్రాలలో కూడా, అంటే అటు పక్కన రేవంత్, కేసీఆర్ వీళ్ళు కూడా సిద్ధం కావాల్సిందే. ముప్పై మూడు శాతం మంది మహిళల్ని సిద్ధం చేసుకోండి. అలాగే కొత్తగా అభ్యర్థుల్ని ప్రిపేర్ చేసుకోండి. రెండు వందల పాతిక స్థానాలు మనకి, నూట డెబ్భై ఐదు స్థా నూట యాభై స్థానాలు తెలంగాణకి అసెంబ్లీ కావడం ఖాయం. పార్లమెంటు సీట్లు పెరగడం ఖాయం రెండు చోట్ల. సరే, నార్త్తో పోల్చినంత పెరుగుతాయా లేదా పక్కన పెడదాం, పెరగడం అయితే ఈ రెండు చోట్ల ఖాయం. కాబట్టి కొత్త అభ్యర్థుల్ని ప్రిపేర్ చేసుకోవాలి, ఇది నెంబర్ వన్. రెండవది, మహిళల్ని పెద్ద ఎత్తున ప్రిపేర్ చేసుకోవాలి. ముప్పై మూడు శాతం రిజర్వేషన్ బిల్లు ఆమోదం పొందిపోయింది, కేంద్రంలో ఆల్రెడీ దానికి అనుగుణంగా చట్టం అయిపోయింది. ఆ చట్టం మీద రాష్ట్రపతి కూడా సంతకం చేసేస్తే అది గెజిట్ అయిపోయింది.